హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
Nineteen ninety eight D S C qualified అభ్యర్థులు ఎస్టర్డే నిరసన వ్యక్తం చేసినట్లుగా అప్డేట్ అయితే ఉంది. సో చాలా రోజులుగా ఈ నైన్టీన్ నైంటీ ఎయిట్ డిఎస్సి అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. గతంలో ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది, ఈ నైన్టీన్ నైంటీ ఎయిట్ కానీ టూ థౌజండ్ ఎయిట్ డిఎస్సికి సంబంధించి ఎవరైతే ఎంపికైనారో వారందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పి టూ థౌజండ్ ఎయిట్ వారికి న్యాయం జరిగింది. కానీ nineteen ninety eight D S C qualified అభ్యర్థుల విషయంలో ఇంతవరకు కూడా హామీ అయితే నెరవేర్చలేదు అనమాట. సో దానికి నిరసనగా yesterday nineteen ninety eight D S C qualified అభ్యర్థులు కొంతమంది సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేసినట్లుగా సమాచారం అనమాట. దీనికి సంబంధించి ఈనాడు పేపర్లో మనకు రావడం జరిగింది. ఓకే, ఇచ్చిన హామీని నెరవేర్చలేదంటూ nineteen ninety eight D S C qualified అభ్యర్థులు ముగ్గురు సోమవారం మధ్యాహ్నం గుంటూరు జిల్లా మంగళగిరిలో సెల్ టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారన్నమాట. ముందుగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన సుమారు పదిహేను మంది అభ్యర్థులు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో ఎన్ఆర్ఐ ఆసుపత్రి జంక్షన్ వద్దకు చేరుకున్నారు. వీరిలో పులివెందులకు చెందిన రమేష్, అనంతపురానికి చెందిన వెంకటరమణ, నెల్లూరు జిల్లా నుంచి వచ్చిన భైరవకోన శ్రీనివాసరావు ఎన్ఆర్ఐ జనరల్ ఆసుపత్రి ఎదుట ఉన్న సెల్ టవర్ అయితే ఎక్కారు. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. పోలీస్ అధికారులు సిబ్బంది అక్కడికి చేరుకుని కింద ఉన్న అభ్యర్థులకు నచ్చజెప్పి పంపించారు. టవర్ ఎక్కిన అభ్యర్థులను కిందకి దిగాలని కోరిన సుమారు విలేకరులతో మాట్లాడారు. తాము nineteen ninety eight batch D S C qualified అభ్యర్థులమని ముఖ్యమంత్రి విద్యాశాఖ మంత్రిని కలిసేందుకు వచ్చామన్నారు. పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి తమ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారని, ముఖ్యమంత్రి అయ్యాక రెండున్నరేళ్లుగా తమ ఇబ్బందులను ఆయన దృష్టికి తెద్దామంటే మధ్యలోని వారు వెల్లడినీయటం లేదని మండిపడ్డారు. గత్యంతరం లేక ఆందోళన చేపట్టామని, చర్చలకు పిలుస్తామని ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన హామీతో టవర్ పై నుంచి కిందికి దిగామని వెల్లడించారు. సో ఈ విధంగా ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది nineteen ninety eight D S C qualified అభ్యర్థులకు సంబంధించి. సో వాళ్ళు చాలా ఇబ్బంది అయితే పడుతున్నారు. సో ఇచ్చిన హామీని అయితే నెరవేర్చుకోవాలని సీఎం గారిని కూడా వీరైతే కోరడం జరుగుతుందన్నమాట. ఓకే.